Very good. Starting డేస్లో అయితే మీరు ఏ కాలేజీకి వెళ్ళినా సీటు లేదని ఛాన్స్ లేదు. బట్ టర్మ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అయినా నో ప్రాబ్లం, మీకు స్పోర్ట్స్ కోటాలో సీట్ అలాట్ చేస్తున్నాను.
Thank you sir.
Formality కోసం స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి తోటి సంతకం పెట్టించుకోండి.
Okay sir. Physical department హెచ్ఓడిని కలవాలి
ఓ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి సార్.
సార్. లోపల సౌండ్స్ ఏంటి?
సారు లోపల ఎక్సర్సైజ్ చేస్తున్నారు, బ్రీతింగ్ ఎఫెక్ట్.
ఏ బాబోయ్, ప్రీతి ఎలా ఉంటే బాడీ ఎలా ఉంటుందో.
నా లెఫ్ట్ హ్యాండ్ బైసెప్ రెడీ. దీన్ని లోపలికి తోసేస్తాను. Salman, Hrithik, Shahrukh, six pack ready.
ఏ కార్పెంటర్, మళ్ళీ డోర్ పగిలింది.
ఇదేంటి ఎఫ్పీడీని చూపించమంటే బాలీవుడ్ హీరోని చూపిస్తున్నావు?
అందరూ అలాగే కన్ఫ్యూజన్ అవుతారు. బాలీవుడ్ కాదు, ఓ బాలీవుడ్.
సార్ చిన్న డౌట్.
అడుక్కో.
తలుపు తీసుకొని రావచ్చు కదా?
తలుపు తట్టి రావచ్చు, తలుపు ఎక్కి రావచ్చు, తలుపు దూరి రావచ్చు. అది మామూలు సన్స్ చేసే పని. ఈ జిమ్ సన్ స్టైలే వేరు, పగిలిపోతుంది.
ఏంటి సార్?
ఏదైనా మ్యాటర్ ఏంటో చెప్పు.
స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయ్యాను, ప్రిన్సిపల్ మీ దగ్గర సైన్ తీసుకొని రమ్మన్నారు సార్.
నా దగ్గర సైన్ తీసుకోవాలంటే నీ బైసెప్ మినిమం ఫైవ్ ఇంచెస్ ఉండాలి.
సైజ్ తెలియదు కానీ ఉంది సార్.
ఒరిజినల్.
మీకంటే కొంచెం తక్కువే సార్.
కొంచెం కాదు, చాలా తక్కువ. No problem, we will pump it.
Sir రోజుకి ఎన్ని గంటలు జిమ్ చేస్తారు sir?
Twenty hours.
Twenty hours?
Don't touch. దూరం దూరం దూరం, పగిలిపోతుంది.
Sorry sir. ఏంటి సార్?
చూసేవాడి కళ్ళు, బాడీ హెవీ కదా.
అలాగైతే మీ బాడీ ఒకసారి చూడాలి సార్.
ఎంతోమంది ఫ్లాంత్రఫడీలు చూపించమంటే చూపించలేదు. జమ్మల్ హాట్ గడ్ నీకేం చూపిస్తాను.
ఏంటిది సార్?
నా బాడీ. నీకంతగా చూడాలంటే ఆ ఫోటోలు చూసుకో, పండగ చేసుకో. చూసావా?
చూశాను సార్, కానీ ప్రతి ఫోటో మీద అమ్మా నువ్వెక్కడా అని అంత దీనంగా రాసింది ఏంటి సార్?
ఓ, నువ్వు అది చూసావా?
అవును సార్.
అది మా అమ్మ, Mary Johnson.
ఓ Oh what is sweet.
నాకు ఐదేళ్ళు ఉన్నప్పుడు మా అమ్మ నన్ను జిమ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి అంతర్ సంస్కారం పెరిగిన నేను చివరికి జిమ్సన్గా మారాను. అందుకే అలా రాశాను.
Great sir, what is sad.
కండలైతే వచ్చింది కానీ అమ్మా, అమ్మ రాలేదు.
ఒకవేళ మీ అమ్మగారు మీకు దొరికితే?
ఏముంది, అమ్మా నువ్వు ఎక్కడని తీసేసి నాన్న ఎక్కడమ్మా అని రాస్తా. కంగారు పడకు.
మీరే ఇలా ఉన్నారంటే మీ నాన్నగారు ఎలా ఉండుంటారు సార్?
ఆ విషయం మా అమ్మకు కూడా తెలీదు
సార్. గుండెలంత భారం పెట్టుకొని ఇంత కండలు పెంచారంటే you are really great sir, genius. Sir ఏదో సౌండ్ వస్తుంది సార్.
అది మదర్ సెంటిమెంట్ మజిల్ మీద పడినట్టుంది. నేను అర్జెంట్గా కలిసి మజిల్ పెంచాలి.
సార్ ఓ చిన్న చిన్న సంతకం సార్.
ఇప్పుడు కాదు, tomorrow tomorrow tomorrow. You go you go.
Sir please please sir.
అబ్బా, ఈరోడు బొక్కలను బెలూన్స్ ఇచ్చాడు, చెప్తాను ఇడి పని.
Excuse me, Divya అంటే మీరేనా?
ఎస్.
నేను ఈ కాలేజీలో కొత్తగా జాయిన్ అయ్యానండి. మీ దగ్గర హౌస్ ఒకటి ఖాళీ ఉందని చెప్పారు.
అయ్యయ్యో, నేను ఆల్రెడీ వేరే వాళ్ళకి అద్దెకిచ్చేసానండి. ఆ, నేను మా ఫ్రెండ్ ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉంటున్నాను. అక్కడ పోర్షన్ ఖాళీగా ఉంది, నేను అడిగి చెప్తాను.
అలాగే అండి.
ఓకే.
కొత్త
ఆ,
కొత్త
అవును,
చూసారే, పొద్దుట్నుంచి చేపల కోసం తిరుగుతూ ఉంటే తిమింగళమే దొరికింది.
మీరంతా చేపలు పట్టేవాళ్ళ?
ఫ్రెండ్స్, ఈ తిమింగళాన్ని మన సముద్రంలోకి పార్సల్ చేయండి.
అయ్యో అయ్యో. ఆ, ఆ. ఏం జరుగుతుందండి ఇక్కడ?
ర్యాగింగ్.
ఎవరు చేస్తున్నారు?
S W E T H A Shweta.
నిన్న నువ్వేం చేసావురా?
వీడిని పెళ్లి చేసుకున్నానక్క.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్ళి శోభనం చేసుకోపో.
అక్క.
ఏ పోరా. నెక్స్ట్. నిన్నేం చేసావురా?
అవన్నీ ఎందుకులేండి.
ఏంటి బిల్డప్పా? చెప్పు.
ఏదో ఇద్దరు ముగ్గురు చేతులు నరికినట్ట.
జోక్ కదా?
జోకే, భయపడ్డారా?
భయమా? శ్వేతకి భయపెట్టడమే కానీ భయపడ్డం తెలీదు.
అడు ఏం గొప్ప.
ఇప్పుడు వీడితో ఏం చేయించాలి? ఏదో డిఫరెంట్గా చేయించాలి. ఓకే, ఇక్కడున్న అమ్మాయిలు అందరిలో ఎవరు బాగా అందంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి I love you చెప్పు. ఓకే, సిగ్గుపడకు.
ఏ అయ్యో సూపర్గా ఉన్నారండి. I love you.
I too love you. Shweta Shweta, ఈయన చాలా మంచిలా ఉన్నాడే, వదిలేద్దామే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏంటి వదిలేది? అసలు ర్యాగింగ్ ఇప్పుడే షురు అవుతుంది.
ర్యాగింగ్ చేయటం తప్పు కదండి.
రూల్స్ రూల్స్ మాట్లాడుతున్నావు. ఈ కాలేజ్ మొత్తం నాది, ఇష్టం వచ్చినట్టు చేస్తా.
ఒకవేళ ఇప్పుడు ఇక్కడికి పోలీసులు వస్తే
వాళ్ళ బట్టలు కూడా విప్పి వాళ్ళని కూడా గ్రౌండ్లో తిప్పిస్తా.
ముందు షర్టు విప్పాలమ్మా లేక ప్యాంటు విప్పాలా?
అయ్యో ఇప్పుడు ఎలా? మీరు అనుకుంటున్నట్టు ఇది ర్యాగింగ్ కాదు సార్, మా కాలేజ్ డేకి drama rehearsal
Thirty years in Calcutta ఇలాంటి డ్రామాలు ఎన్ని చూడలేదు.
సార్ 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 అంత అబద్ధం. ఈ అమ్మాయి మాటలు వినొద్దు, అమ్మాయి మాటలు వినండి. రెచ్చిపోరా.
ఓకే మిస్టర్ ఇన్స్పెక్టర్, మేం పడే కష్టాలు మీకు డ్రామాలా కనబడుతున్నాయా?
ర్యాగింగ్ చేస్తాను.
వీళ్ళని చూడండి సార్, వీళ్ళని చూడండి, నాలుగు రోజుల నుంచి ఈదుతున్నారు. ఇది ఇది మునిగి చచ్చేలా ఉన్నారు సార్.
అయితే ఇది మర్డర్ అటెంప్ట్.
కరెక్ట్, ఇటు తిరగరా.
అవునవునవునవును. చెది
వీడిని చూడండి సార్,
వీడేంటి జిప్పు వెనకేసుకున్నాడు?
రెండు నెలలుగా ఇలాగే తిరుగుతున్నాడు సార్. జిప్ వెనక పెట్టుకుని వాడిని ఏం చేయమంటారు సార్?
అయితే ఇది రేప్ అటెంప్ట్.
కాదు సార్, ఒక నిమిషం. చెప్పవే, చెప్పు.
హలో మేడం,
అయ్యో, క్లాస్కి టైం అవుతుంది, వస్తాను సార్.
మేడం ఎక్కడికి?
నువ్వెక్కడికే? అగో
థర్టీ ఇయర్స్ ఇన్ కలకత్తా, మొత్తం మూడు కేసులు. సెక్షన్లు ఏంటో తెలియదు కానీ ఉరి శిక్ష మటు guarantee. Please please cooperate with Calcutta police, please come on.
Tata. Sir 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 ఆడపిల్ల కోర్టులు జైళ్ళు అంటే పాపం తన లైఫ్ ఏం కావాలి సార్? నాలుగు గోడల మధ్య చేసే శిక్ష ఏదో నాలుగు వందల మందిలో వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఏమేద్దామబ్బా?
Full college hundred rounds.
Hundred rounds.
Hello, మీరెందుకు షాక్ అవుతున్నారు? అవును, ఇంతకు మీ ఫ్రెండ్ ఎక్కడా?
అక్కడ. ఇంకా మీకు ఇల్లు దొరకడం చాలా కష్టం. ఎందుకైనా మంచిది, ఈవినింగ్ వెళ్ళి వాళ్ళ నాన్నగారిని కలవండి.
ఎంత కష్టపడి తీసుకురావాల్సి వచ్చిందో. నాలుగు సెవెనప్, ఒక బీరు. ఏ
రే విజయ్, శ్వేత అంటే చెరువులో పీత కాదురా, మగాళ్ళ గుండెల్లో మూత.
చా
ఏ, ఇంకా మందు కలపలేదే.
అలాగా కలపకుండానే కిక్కెలా ఎక్కిందే.
నువ్వు పెట్టుకున్నవాడు పరమ నాటు కదా, తోటొస్తేనే పోటెక్కిపోద్ది. విజయ్,
మందు పోయి.
మొదటిసారి జాగ్రత్త. ఏ మెల్లిగా తాగవే.
శ్వేత ఏ పని మొదలు పెట్టినా సగంలో ఆపదు.
అబ్బో
రే విజయ్, మామూలుగా అబ్బాయిలు మందు కొట్టి అమ్మాయిల్ని రేప్ చేస్తారు.
ఏం చేస్తావే?
కొంచెం కొత్తగా నేను మందు కొట్టి వాణ్ణి రేప్ చేస్తే వాడు ఎలా ఫీల్ అవుతాడే?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. లేకపోతే
పోనీ నీతో రేప్ చేయిస్తా అప్పుడు
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
అయితే శ్వేత స్కెచ్ చేయాల్సిందే. నువ్వు పొద్దున్నే టికెట్స్తో ఎయిర్పోర్ట్లో ఉండు, నువ్వు కార్తో కాలనీ బయట ఉండు. సరే, నువ్వు నా పక్కనే ఉండు.
మరి నేను? Okay.
Come come come. పొద్దున ఐదు గంటలకి కిడ్నాప్, ఏడు గంటలకి కార్లో చేజ్, ఎనిమిది గంటలకి ఫ్లైట్ టేక్ ఆఫ్, డైరెక్ట్గా యూరోప్లో ల్యాండింగ్.
అమ్మా, అయ్యో ఓహో,
యూరోప్లో ఒక మంచి రైల్వే ట్రాక్ మీద వాణ్ణి పడుకోబెడదాం. ఎదురుగా కుర్చీ వేసుకుని నేను స్టైల్గా కూర్చుంటాను. ఇంతలో ట్రైన్ వస్తుంది. టడక్ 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 వాడు అరుస్తున్నాడు. నేను బీర్ తాగుతున్నాను, వాడు బోరు నేడుస్తున్నాడు. నేను నవ్వుతూ చూస్తున్నాను. ట్రైన్ వస్తుంది, ట్రైను వాడు, ట్రైను వాడు.
అవును, ఇంత ఖర్చు పెట్టి మనం యూరోప్ వెళ్ళడం దేనికి?
ఇక్కడ మర్డర్ చేస్తే కేసు అవుతుంది కదా.
నీకు బాగా ఎక్కిందే.
ఎక్కువ చేస్తున్నావే.
తర్వాత నన్ను ఎవడు ఎవడు నా కడ్డొచ్చేవాడెవడు, నన్ను పడగొట్టేవాడెవడు, నాతో ఢీ కొట్టేవాడెవడు ఎవడు?
రేపు చూడు.
ఆల్ ఇండియన్ గాడ్స్, ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందరికంటే నేను బాగుండాలి. అందుకేనేమో నాకు మంచి ఫ్యామిలీని ఇచ్చావు. నా పిల్లానికేమో సోకెక్కువ, కూతురికేమో సిగ్గెక్కువ. ఆడపిల్లల తల్లిదండ్రులందరికీ ఒక టెన్షన్ ఉంటుంది, తమ కూతురు ఎవరితోనున్నా లేచిపోతుందేమోనని. బట్ నాకు ఆ టెన్షన్ లేదు. What a daughter, what a discipline, what a dedication.
నమస్తే సార్, నేను శ్వేత కాలేజ్ మేట్ని.
నమస్తే. మీరు? ఓ, అమ్మాయి కోసమా?
అవును సార్,
రండి రండి. ఏం తీసుకుంటారు?
కాఫీ.
Thank you.
భయపడకండి, అది నా భార్య.
హాయ్.
పెళ్ళైన కొత్తల్లో కొంచెం మోడర్న్గా కనిపించవే అన్నాను. ఇరవై ఐదు సంవత్సరాలుగా ట్రై చేస్తూనే ఉన్నది.
మ్యా
కొత్త వాళ్ళు చెప్పు హాల్లోకి రావద్దు చెప్పానా?
మేడంని విడిగా చూస్తే గుర్తుపట్టలేమేమో సార్.
నీకు ఆ ఛాన్సే లేదు. ఆ పేడ లేకుండా అది బయటికి రానే రాదు.
ఆయన వెళ్ళిన తర్వాత నీ సంగతి చూస్తా.
ఇదిగో, పెళ్ళైన దగ్గర నుంచి దాని ఒరిజినల్ ఫేసు నేనే నాలుగైదు సార్లు చూశాను.
అవునా?
నీకు ఆ సందేహం ఉంటాడు చూడు.
అయ్యా, మీ ఇల్లు ఏదో రెంట్కుందని చెప్పారు.
<laughs> ఇలాంటి విషయాలు మా అమ్మాయి డీల్ చేస్తుంది.
పిలవండి సార్, డీల్ చేద్దాం.
అమ్మాయి రాత్రంతా ఫుల్లుగా చదివి పొద్దున్నే లేచి పూజ చేసుకుంటుంది.
ఫుల్గా చదివి
అమ్మాయి ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆపదు.
శ్వేత ఏ పని మొదలు పెట్టినా మధ్యలో ఆపదు.
ఆ విషయం నాకు బాగా తెలుసు సార్.
అదుగో గంట మోగింది, పూజ అయిపోయింది. అమ్మా శ్వేత, నా ఇంటి గజ్జల మూత, ఒక్కసారి ఇలా రామ్మా.
అమ్మానే, ఈ గెటప్ ఏంటి?
పిలిచారా నాన్నగారు?
అవునమ్మా, మన ఇంట్లో ఆ ఖాళీగా ఉన్న పోర్షన్ అద్దె కావాలని ఎవరొచ్చారో చూడు.
వచ్చింది మగవారా లేక ఆడవారా నాన్నగారు?
అవ్వా అవ్వా అవ్వా,
What a daughter! దిట్టంగా కండలు, దట్టంగా మీసము ఉన్న మగవాడేనమ్మా
మీకు ఎన్నిసార్లు చెప్పాలి నాన్నగారు, హాల్లో మగవాళ్ళు వచ్చినప్పుడు నన్ను పిలవద్దని. అయ్య బాబోయ్, నాకు సిగ్గేస్తుంది
what a daughter
కదా. వచ్చింది మీ కాలేజ్ మేట్ అమ్మా.
Yeah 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 yeah. ఇంట్లో పాప్కార్ను, బయట ఫరక్కానా?
ఏంట్రా, నేను నిన్ను కాలేజ్ నుంచి లిఫ్ట్ చేద్దాం అనుకుంటే నువ్వు నా ఇంట్లోకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నావా? సారీ అండి, నేను మీకు ఇల్లు ఇవ్వలేనండి.
అయ్యో,
మీరింక బయలుదేరండి.
ఆహాహాహా.
వస్తాను నాన్నగారు.
ఎక్స్క్యూజ్ మీ, మంచి రికమెండేషన్తో వచ్చానండి.
ఏ రికమెండేషన్లు పనిచేయవని చెప్పండి నాన్నగారు.
ఎవడు ఎవడు నా కడ్డొచ్చేవాడెవడు, నన్ను పడగొట్టేవాడెవడు, నాతో ఢీ కొట్టేవాడెవడు, ఎవడు ఎవడు?
చూసారా
తీశాను కూడా.
నాన్నగారు, రికమెండేషన్ చాలా హెవీగా ఉంది, తాళాలు ఇచ్చేయండి నాన్నగారు.
వద్దులేండి, మీకు అంత కష్టంగా ఉంటే ఇక్కడ ఉంటే మంచిది కాదులే.
అయ్యో, మాకేం కష్టం లేదండి, మేము చాలా హ్యాపీ. మీరిక్కడ ఉంటేనే కదా నేను ఇక్కడ హ్యాపీగా ఉండేది. మీరు ఇక్కడే ఉండాలి నాన్నగారు. తాళాలు ఇచ్చేయండి నాన్నగారు, నేను వెళ్తాను.
అలాగేనమ్మా.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి లైవ్ టెలికాస్ట్. చాలా రోజుల తర్వాత Hyderabad drug lord Sivaram Goud case hearing వచ్చింది. ఇంతకుముందు ఈ కేసుకి సంబంధించి జడ్జిమెంట్ ఇవ్వలేక ఇద్దరు జడ్జిలు రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చిన జడ్జికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఆయన ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తారోనని అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జడ్జి గారు వస్తున్నారు. సార్ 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 సార్, ఈ కేసు డీల్ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
Sorry, no comments please, no comment.
ఈ కేసు జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు కదా, మీ ఫీలింగ్స్ చెప్పండి సార్.
సార్ ప్లీజ్ సార్, సార్ మా నాన్నగారి లైఫ్ మీ చేతిలో ఉంది సార్, ఎలాగైనా కొంచెం ఫేవర్ చేయండి sir.
చెప్పండి సార్, ప్లీజ్ సార్.
Sir please sir please.
కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన కోర్టు తీర్పులు మారవు మిస్టర్.
విచారణ పూర్తయింది. తీర్పు నెక్స్ట్ సెషన్కి వాయిదా వేస్తున్నాను.
బాబు ఎక్కడికి వెళ్తున్నారు? ఇంకో అరగంటలో నాన్నగారి కేసు జడ్జిమెంట్ ఉంది.
జడ్జిమెంట్ ఉండదు.
అదేంటి బాబు, జడ్జి గారు వచ్చే టైం అయింది.
జడ్జి రాడు.
ఎందుకు?
రెండు అడుగులు వెనక్కెళ్ళు.
అన్నా, ఆ ఒరిస్సా వాడు కూడా వాడిని పట్టుకోలేకపోయాడన్నా.
నాన్న జైలు నుండి బయటకు వచ్చేలోపు వాడు ఎక్కడున్నాడో నాకు తెలియాలి.
రైట్ లెగ్ అలా ముందు పెట్టి బాడీ
ఎందుకు అలా పెట్టాలి?
అది కాదు సార్.
ఇలా పెట్టకూడదా?
లేదు సార్.
అలా చేయకూడదా? పీటీ ఎవరు?
మీరే సార్. మీరు మీరే సార్.
మరి నువ్వు ట్రైనింగ్ ఇస్తున్నావు ఏంటి?
చిన్న డౌట్ అడిగితేనో క్లారిఫై చేద్దాం.
ఇలాగే
బాల్ కొంచెం వెయిట్గా ఉంది, జాగ్రత్త. అందుకని ముందే చెప్పాను సార్.
రే చాంపియన్ బాల్ నా చేతిలో ఉంది బ్యాట్ ఎక్కడుంది?
సార్, సార్.
సార్ ఇది క్రికెట్ కాదు, షార్ట్ పుట్.
నాన్న పీటీలు జోకులు వేస్తే మీలాంటి వాళ్ళు నవ్వాలమ్మా.
సార్.
చాలా సార్
ఎక్కువైంది. నువ్వు ట్రైనింగ్ ఇచ్చావనుకో ఎక్కడ దాకా? ఈ కాలేజీ వరకే. అదే నేను ట్రైనింగ్ ఇచ్చానుకో డిస్టిక్, నేషనల్, ఇంటర్నేషనల్, ఒలింపిక్స్ దాకా వెళ్ళిపోతుంది. చెక్ ఇండియా పాయింట్ ఎవరిది? నాదే.
లగాన్ కూడా మీదేనా సార్?
నేను చెప్పానా నీకు?
జస్ట్ క్లారిఫై చేసుకుందామని.
అరే గుట్లే, కొంచెం ఎటకారం ఎక్కువ అవుతుందా నీకు?
Sir it's hurting sir.
ముందురా ముందురా. రే చాంపియన్ బాగా చూడు.
సార్,
దీన్ని ఇలా కింద దింపి అలా చేపెట్టాలి. పెట్టావా? ఇది ఇక్కడ పెట్టాలి. పెట్టాం కదా. ఈ చెయ్య ఏక్ దో తీన్. బాలేది
సార్, కింద చూడండి.
పీటీ నన్ను చంపేశాడు, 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 పీటీ నన్ను చంపడానికి చూశాడు, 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 రాయ్, పీటీ నన్ను చంపడానికి చూశాడు, రాయ్, రాయ్, పీటీ నన్ను చంపడానికి చూశాడు, రాయ్,
అరే నువ్వు సావలేదురా? ఎందుకు నవ్వుతున్నావు?
ఇందాక మీరు పైకి పంపిస్తారంటే అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది సార్.
నీకు బాగా ఎట్కరం అయిపోయిందిరా. చూస్తున్నాను కదా. ఏంటి నాతోనే నాతోనేనా?
సార్ ఈ కండలా లేకపోతే రాయలసీమ పంటలా సార్?
ఆ డౌట్ నీకు రాకూడదు. ఒరిజినల్ ఒరిజినల్ కండలు. ఏంటి సంతకం వద్దా?
సార్ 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 కావాలి సార్.
మర్యాదగా నా వెనకరా, జిమ్ క్లీన్ చేయాలి. Okay, follow me.
వీడికి మొగుడు జిమ్సన్ అన్న మాట.
Hi girls.
Jimson sir, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ.
సార్ అది
ముందు కప్పు కాఫీ చెప్పు, ఆ తర్వాత నాలుగు మాటలు చెప్పు. ఓకే?
ఏం సార్ అలా ఎగురుతున్నారు?
ఏం లేదు, మంది గ్యాస్ సిలిండర్ లాంటి బాడీ కదా, ఎవరికైనా తగిలితే బరస్ట్ అయిపోద్దేమోనని. ఇంతకీ ఆ నాలుగు మాటలేంటి?
కొత్తగా వచ్చాడే విజయ్, అతని బిహేవియర్ ఏం బాలేదు సార్.
చేతులు విరిచానా?
వద్దు.
కాళ్ళు తీసానా?
వద్దు.
తలకాయ తీసానా?
వద్దు సార్.
మరి ఏం తీయాలి?
అతని సెల్ ఫోన్ కావాలి.
వాడి సెల్లు అంత నచ్చిందా?
నా ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్.
Don't worry, హ్యాండ్తో ఒకటి లెగ్తో ఒకటి ఇచ్చానంటే రెండే రెండు కిక్కులు, ఒక గంటలో ఆడి సెల్ ఫోన్ నీ చేతిలో ఉంటుంది.
Thank you sir.
Okay అమ్మా,
ఇక్కడికే కదా రమ్మన్నాడు. సౌండ్స్ ఏంటి బుస్సు బుస్సు అని.
మనం బాలీవుడ్ అయితే వాడు హాలీవుడ్. వాడికి స్ట్రోక్ ఇవ్వాలంటే సిక్స్ ప్యాక్స్ సరిపోదు, మినిమం టెన్ ప్యాక్స్ ఉండాలి.
వా
ఆహా, టెన్ ప్యాక్స్ రెడీ.
అమ్మా జిమ్ కొడకా, ఇదా నీ బాడీ సీక్రెట్? ఇప్పుడు చెప్తా. హలో, నేను విజయ్ని కలవమన్నారంట.
ఎక్కడ?
ఇక్కడే సార్,
ఇక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడే లైబ్రరీలో.
ఓ లైబ్రరీలోనా?
నన్ను రమ్మన్నారంట, ఎక్కడికి రావాలి సార్?
మన కాలేజీ ప్లే గ్రౌండ్ వెనకాల గోడనుంది, నువ్వు అక్కడ రా, నీకుందమ్మా.